అండి, మీరు చూస్తున్న యూటీ ఫార్మింగ్ ఛానల్. ప్రజెంట్ అయితే మనం గుంటూరు డిస్ట్రిక్ట్ అయితే రావడం జరిగింది. మదన్ అనే అన్నయ్య బ్రదర్ వచ్చేసి ఎప్పటి నుంచి చాలా ఇబ్బంది పడుతున్నాడు. Welcome seed అలాగే నెంబర్ ఫిఫ్టీన్ సీడు రెండు కూడా వేసిరంట ఒక ఎకరంలోని సాగులోనే. అయితే మనకి welcome forty six కొంచెం అన్నయ్యతో తెలుసుకుందామండి. మనం చెప్తే మనం చెప్పే విషయం అంటారు మీరు. చెప్పండి అన్నయ్య, కొంచెం మీరే చెప్పండి, ప్రాబ్లం ఏంటి, మన నన్ను పిలవడం కారణం ఏంటి, పూర్తిగా చెప్పండి.
Welcome అనే మొక్కకి వైరస్ వస్తుందండి.
ఇంకా
డ్రా కాయ డ్రాప్ అయిపోతుంది.
డ్రాప్ అయింది. ఇంకా చెప్పు, మీరు పిలిచారు, పిలిచినాక మీరు సైలెంట్గా ఉంటే ఎట్లా? ఇప్పుడు ఏదో నేను ఏదో చెప్పిచ్చినట్టు ఉంటుంది ఇక మీకు. చెప్పండి, అసలు మీరు ఏం సీడ్ వేసుకున్నారు?
Welcome forty six వేసామండి.
Welcome forty six ఇచ్చారు. ఇంకా
కంపెనీ కంపెనీ వాళ్ళు రిఫరెన్స్ చేయడం వల్ల welcome forty six వేసాము. ఆ welcome forty సిక్స్లో ఇంకా మొక్కలు తగ్గినాయి అని ఒక వంద మొక్కలు నెంబర్ ఫిఫ్టీన్ తెచ్చాము.
ఈ నెంబర్ ఫిఫ్టీన్ ఒక పదిహేను మొక్కలు తెచ్చుకున్నారు.
ఒక యాభై వంద మొక్కలు తెచ్చాం.
మొత్తం మీరు సాగు చేసేది ఎన్ని ఎకరాలు?
తొంభై సెంట్లు అండి.
తొంభై సెంట్లు. తొంభై సెంట్లు సాగు, బొప్పాయి సాగు. దాంట్లో నేను welcome ఎన్ని మొక్కలు?
Welcome ఏడు వందల మొక్కలు,
ఏడు వందల మొక్కలు. ఎన్ని మొక్కలు ఈ నెంబర్ ఫిఫ్టీన్ వచ్చేసి?
వంద మొక్కలు,
వంద మొక్కలు. అంటే ఏడు వందలు ఎనిమిది వందల మొక్కలు మొత్తం కలిపి ఎనిమిది వందల మొక్కలు.
ఎనిమిది వందల మొక్కలు.
ఇప్పుడు మీకు ఏం ప్రాబ్లం? ఇప్పుడు మీకు
welcome అనేది వైరస్ తట్టుకోవట్లేదండి.
తట్టుకోవట్లేదు. ఏ welcome ఏది? నెంబర్ ఫిఫ్టీన్ చూపి ఒకసారి.
ఇది welcome అండి.
అది వెల్కమా? ఓకే. నెంబర్ ఫిఫ్టీన్ ఇది, నెంబర్ ఫిఫ్టీన్ ఇది ఇట్లా చూపించండి కొంచెం.
ఇది నెంబర్ ఫిఫ్టీన్. ఇది ఇది ఇది
ఇది నెంబర్ ఫిఫ్టీన్ చూస్తున్నారా? కనిపిస్తున్నా క్లారిటీగా? ఇది నెంబర్ ఫిఫ్టీన్, ఇదేమో welcome.
అవునండి, Welcome.
మరి కంపెనీ వాళ్ళని పిలవలేదా?
కంపెనీ వాళ్ళు కంపెనీ వాళ్ళు ఎప్పుడు చెప్పినా కానీ నాకు బిజీగా ఉన్నాము ఇంకా అదే మాట అంటున్నాను.
ముందు ఏం చెప్పారు నీకు?
ముందు కం welcome forty six అనేది చాలా బాగుంటుంది.
అసలు మీరు బొప్పాయి వేయడం కారణం ఏంటి?
బొప్పాయి వేయడం వల్ల కారణం అంటే మేము యూట్యూబ్లో ఉపేంద్ర అన్న వీడియో చూసి ఇంప్రెస్ అయ్యి చేసాం. అంటే దీని గురించి మాకు తెలియదు.
అసలు మీరు చేసే పని అంతకుముందు ఏంటి?
మేము బిజినెస్ చేస్తామండి.
బిజినెస్ చేస్తున్నారు.
మేము సీజన్ సీజన్ అండి.
ఏం బిజినెస్?
ఫ్యాన్సీ ఐటమ్ తీసుకొచ్చి హోల్సేల్ కొట్లకి మేము ఇస్తాం సార్.
ఫ్యాన్సీ ఐటమ్ తీసుకొచ్చి ఒక వ్యాపారంలా చేసుకుంటున్నారు.
ఒక వ్యాపారం చేసుకుంటున్నాం.
అవును. ఇక మీరు బొప్పాయి అనేది నేను
అంటే వేరే ఖాళీగా ఉంటున్న టైంలో ఇంకోటి ఏమన్నా చేద్దామని సైడ్ ఇన్కమ్ రావాలని ఈ బొప్పాయి ఫీల్డ్ యూట్యూబ్లో చూడంగానే ఉపేంద్ర అన్న వీడియోస్ వచ్చి చూసి ఇంప్రెస్ అయ్యి ఇంకా ఈ ఫీల్డ్ ఎంచుకున్నాం.
సైడ్ ఇన్కమ్ లాగే. మరి నేను చెప్పలే కదా welcome forty six మీకు వేసుకోండి అని చెప్పి అనలే కదా, ఏ రైతు కూడా నేను చెప్పలే కదా. మరి అప్పుడు మీరు ఎందుకు వేసుకున్నారు?
నేను నేను నెంబర్ ఫిఫ్టీన్ కోసం వెళ్ళానండి నర్సరీ కాడికి.
నెంబర్ ఫిఫ్టీన్ కోసం వెళ్ళారు, అది మీరు నాకు చెప్పారు, అడిగారు, ఓకే అన్న.
వెళ్ళాం. నెంబర్ ఫిఫ్టీన్ కోసం వెళ్ళాను. వెళ్తే అక్కడ నెంబర్ ఫిఫ్టీన్ లేవు. అర్జెంటుగా పొలంలో పొలంలో మామూలుగా వేయ వేసే టైం వచ్చింది.
టైం టైం వచ్చింది.
ఆ టైంలో welcome company వాళ్ళు ఆ నర్సరీ కాడ ఉండి మా ఫీడ్ వేయండి బాగుండిద్ది అని చెప్ చెప్పారు.
చెప్పారు చెప్పారు
సరేనని ఇంకా ఓకే చేసి తీసుకొచ్చామండి. తీసుకొచ్చిన కాడి నుంచి ఒక్కసారి కూడా కంపెనీ వాళ్ళు ఇక్కడికి రాలా రాలేదు.
రాలేదు. ఎందుకని చెప్పేసి మీరు వాళ్ళే
ఎన్నిసార్లు ఫోన్ చేసినా కానీ మేము బిజీగా ఉన్నాము, మా వల్ల కాదు.
చెప్పండి.
అదే మాట అంటున్నారు, ఎప్పుడు చూసినా అదే మాట అంటున్నారు. Welcome forty six company వాళ్ళు అదే మాట అంటున్నారు. దాదాపు ముప్పై నలభై సార్లు చేశానండి. వైరస్ రాకముందు, వైరస్ అనేది ఫస్ట్లో రాలా.
మరి చాలామంది రైతులు ఇప్పుడు కూడా మనకి ఫోన్ చేసి వాళ్ళు అడుగుతున్నారు కదా, welcome వేసుకోవచ్చా welcome వేసుకోవచ్చా చాలామంది అడుగుతున్నారు రైతులు. మరి అది మీ ఐడియా ఎలా, వేసుకో అని చెప్పేసా వద్దని చెప్పేసా, లేకుంటే ఏదైనా సరే సూచనలు ఏమైనా ఉన్నాయా వాటి గురించి?
Welcome అనేది నా నాకు ఇష్టపూర్వకంగా నేను తెచ్చుకున్న ఫీడు, అంటే ఇలాగ కంపెనీ వాళ్ళు సజెషన్ చేస్తే నేను తెచ్చుకున్న ఫీడు నాకైతే నచ్చలేదండి.
అవును. మరి మీ వరకే చెప్పండి, పక్కది మనకు వద్దు. మీ వరకు
పక్కన వాళ్ళ సంగతి నాకు అవసరం లేదు, నాకైతే సెట్ అవ్వలేదు అది.
మీకైతే
నేను ఫస్ట్ అనుభవం మాకు, నాకే అను దానికి దాని గురించి నాకేం తెలియదు.
ఫస్ట్.
తెలియనప్పుడు నేను కంపెనీ వాళ్ళని ఫోన్ చేసి అడిగాను, ఈ టైంలో ఈ ఇట్టా ఉంది పరిస్థితి, ఒకసారి వచ్చి చూడండి, మీరు ఏం చేయమంటే అది చేస్తాను నేను అని చెప్పాను.
అవును అవును.
కానీ ఒక్కసారి కూడా కంపెనీ వాళ్ళు రాలా. ఫోన్లు ఎత్తుతున్నారు, సమాధానం చెబుతున్నారు, ఒక్కసారి కూడా రాలా.
మరి welcome చాలా వరకు బాగుందని చెప్పేసి చాలా వరకు నాకు కూడా.
అది ఫోన్లో చూపిస్తున్నారండి బాగుంది బాగుందని, కళ్ళ ముందు చూస్తున్నాం మేము. ఇప్పుడు వేసిన తర్వాత బాధ మాకు ఉండిద్దిగా.
అవును, ఒరిజినల్గా మనం చూస్తే ఇది, ఇక ఇది ఫోన్లో అనేది యాక్చువల్గా అనేది
ఫోన్లో అదే మనం ఫోన్లో అంటే ఎలా ఉండిద్దో మనకు తెలియ ఎట్లా ఉండేదో తెలుసు కదా ఆటోమేటిక్గా.
అంతే కదా.
ఇప్పుడు నా తోటలో నేను ఇది నా తోట, ఈ welcome
అవును, ఇప్పుడు కళ్ళ ముందు కనిపిస్తుంది welcome, ఇది welcome చెట్టు, ఇదేమో నెంబర్ ఫిఫ్టీ.
welcome చెట్టు నెంబర్ ఫిఫ్టీన్ చెట్టు, ఈ వంద మొక్కలు నెంబర్ ఫిఫ్టీన్లో ఆ welcome అనేది ఒక మొక్క నాటాం. అంటే ఈ welcome number fifteen అనేది పోయింది, అందుకని అది ఒక మొక్క మిగిలితే ఆ మొక్క నాటంగానే వైరస్ ఈ నెంబర్ ఫిఫ్టీన్కి రాకుండా ఓన్లీ వెల్కమ్కే వచ్చింది.
మరి వాళ్ళు స్టార్టింగ్ చెప్పలేదు మరి వైరస్ వస్తుందని చెప్పేసి,
చెప్పాల లేదన్నారు, అసలు వైరస్ మా మొక్కకు రాదు అని చెప్పారు.
వైరస్ రాదని చెప్పి.
అసలు రాదు అంటేనే మేము మొక్క ఎంచుకున్నాం.
ఇప్పుడు మీరు ఎకరంలో కాకుండా తొంభై సెంట్లు, పది సెంట్లు తక్కువ తక్కువ.
పర్సెంట్ తక్కువ ఎకరానికి.
మరి ఎంతవరకు ఖర్చు వచ్చింది ఇప్పుడు దాకా సుమారుగా?
మాకు మాకు దీని మీద అవగాహన లేదండి, విచ్చలవిడిగా ఖర్చు పెట్టాం మేము కూడా, పార్ట్నర్స్ మీద ఖర్చు పెట్టాం.
ఇది ఇద్దరు పార్ట్నర్స్ పరంగా మీరు వేశారు కదా నాకు చెప్పింది.
ఇద్దరు పార్ట్నర్, నేను నేను పవన్ అనే అతను ఇద్దరి మీద పెట్టాం.
ఇది కొత్తగా బొప్పాయి వేద్దాము చేద్దాం పర్పస్.
కొత్త కాబట్టి అంటే మాకు దీని గురించి తెలియదు. ప్రతి వాళ్ళ దగ్గర సలహా తీసుకుని వాళ్ళు చెప్పిన మందులు ప్రతి ఒక్క మందు కొట్టాం.
అవును అవునవును, వాస్తవం అది. నేను కూడా విన్నా, మీరు చెప్పని చెప్పారు చాలా సార్.
ప్రతి ఒక్క మందు కొట్టాం, ప్రతి ఒక్క మందు కొట్టాం.
అవును,
మొత్తం పెట్టుబడి తొంభై సెంటుకి రెండు లక్షల డెబ్బై వేలు అయింది కవులతో కలిపి.
తొంభై సెంట్లకి రెండు లక్షల డెబ్బై వేలు,
కవులు కవులు నలభై వేలు ఎకరానికి.
కౌలు నలభై వేలు. ఇంత డిమాండ్ ఏంది ఇక్కడ?
ఇక్కడ వాటర్ వాటర్ ప్రాబ్లం ఉండదు, సాయిల్ బాగుండిద్ది, Black soil, water problem ఉండదండి.
Black soil, pure black. అయినా సరే అంత డిమాండ్ ఏంటి ఇక్కడ? ఎందుకు ఇక్కడ వ్యవసాయం ఎక్కువ చేస్తారా?
వ్యవసాయం చేస్తారు, తమలపాకు బాగా పండిద్ది ఇక్కడ.
తమలపాకు బాగా పండింది ఇక్కడ. మెయిన్ ప్రాబ్లం తమలపాకు వల్ల వీటికి డిమాండ్ వచ్చింది, భూములకి.
తమలపాకు తమలపాకు రేట్ల వల్ల డిమాండ్ ఉండిద్ది,
భూమికి డిమాండ్ వచ్చిందా లేకుంటే కౌలు భూములకి డిమాండ్ వచ్చిందా?
భూమికి డిమాండ్ వచ్చింది ఉంది.
భూమి కూడా డిమాండ్ అయినా ఎకరం కూడా
ఎప్పటి నుంచి ఇది నలభై వేలే ఇక్కడ స్టార్టింగ్ నలభై వేలు.
భూములు కూడా డిమాండ్ ఉందా? భూములకి లక్షలు ఉన్నాయా కోట్లు ఉన్నాయా?
భూములకు కూడా ఉంది. ఇక్కడ ఎకరము యాభై లక్షల దాకా ఉంది.
యాభై లక్షల దాకా ఉన్నాయి. నో బెటర్లే కొంచెం, మరి కోట్ల పోకుండా.
యాభై లక్షలు ఉంది ఎకరం.
మీకే ఉన్నాయి లక్షలు ఎకరాలు?
మాకు ఆ ఎకరాలు ఉంటే మేము ఇక్కడ ఇంత బాధ ఎందుకు పడతామండి?
ఈ తొంభై సెంట్లు కౌలు తీసుకుంటావా?
సరే, మీరైతే సైడ్ ఇన్కమ్ కోసం వేద్దామని చెప్పేసి అనుకున్నారు, దానికి లాభం వద్దనుకున్నారు.
వేద్దామని అనుకున్నాము,
సో హ్యాపీ, చాలా బాగుంది. కాకపోతే ఈ welcome అనేది వేసుకోవడం వల్ల, అంటే మనం చెప్తే వాళ్ళు అంటారు కదా మళ్ళీ మీరు welcome seed ఏదో ప్రమోషన్ బ్యాడ్గా చేసాం వాళ్ళు అంటారు.
బాగా నష్టపోయామన్న.
మళ్ళీ నేను చెప్పకూడదు.
బ్యాడ్గా ఉంటే నా తోటకాడ రమ్మని చెప్పండి.
మీరు ఎప్పటి నుంచి నాకు ఫోన్ చేసేది మీరు సుమారుగా?
మీ మీరు ఫోన్ చేసినప్పటి నుంచి అండి మీ బొప్పాయి మా బొప్పాయి మీద అవగాహన వచ్చింది మాకు. బొప్పాయి వేద్దామని ఆలోచన వచ్చింది మీ యూట్యూబ్లో ఈ మీ చూడడం వల్లే, ఈ వీడియోస్ అన్ని చూడడం వల్ల దాని మీద గ్రిప్ చేద్దామని ఆలోచన వచ్చింది.
ఆ రోజు నేను చెప్పినట్టుగా మీరు
మీరు చెప్పింది సెవెన్ ఎయిట్ సిక్స్ చెప్పారు, నెంబర్ ఫిఫ్టీన్ ముందు seven eight six seven eight six చెప్పారు.
అవును వాస్తవం,
తర్వాత అది లేకపోతే నెంబర్ నెంబర్ ఫిఫ్టీన్ అని చెప్పారు.
అవును
మేము దాన్ని కూడా ఎంచుకోకుండా మేము welcome ఎవరో చెప్పారని welcome గురించి వెళ్ళాం.
తప్పే ఎవరిది అది?
నాదే తప్పు, నాదే. అంటే చెప్పాను కదా, అనుభవం లేకుండా ఏమీ చేయకూడదు.
అవును కదా. రైతుకి ఏంటంటే కూడా చాలామంది వాళ్ళు ఎవరైనా సరే ఏ స్టూడెంట్ చాలామంది ఏం చేస్తుంటే ఏజెంట్లు వచ్చేసి వాళ్ళకి ఒక మొక్కకి రావడం అని వాళ్ళ పబ్లిసిటీ అవ్వాలని చెప్పేసి అనుకుంటుంటే చెప్పుకుంటాను అట్లా. అలా వద్దు. రైతు కొత్తగా సాగు చేసే వాళ్ళు ఏంటంటే ఇప్పుడు మీలాంటి వాళ్ళు ఉన్న చాలామంది కొత్తగా యువకులు ఉంటారు, ఒక సైడ్ ఇంకో సైడ్ ఇంకా రావాలని అనుకుంటారు చాలామంది. సో స్టార్టింగ్ స్టార్టింగ్ లాస్ వస్తే ఇంకోసారి మీరు ఏరు కూడా బొప్పాయి వేయాలంటే భయం.
ఇప్పుడు అసలు దాని మీద అసలు అదేంటి భయం వేస్తుంది ముందు.
బొప్పాయి అంటే గుండె గుబులు ఉంటుంది. దేనికంటే వమ్ము ఇన్ని తొంభై సెంట్లకి మూడు లక్షలు అంటే మామూలు విషయం అది. నేను మూడు లక్షలకి మూడు ఎకరాలు సాగు చేస్తాను, మూడు కూడా పట్టదండి. ఎక్కువ ఎకరాలు ఉంటే తక్కువ అమౌంట్ అవుతుంది, అర్థమైందా? ఇప్పుడు మీరైనా సరే మార్కెటింగ్ చేస్తున్నారు, నాలుగు సబ్బులు తీసుకుంటే తక్కువ అయిద్దా ఎక్కువ అయిద్దా?
తక్కువ అయిద్ది, ఎక్కువ అయిద్ది,
తక్కువ అయింది. ఒక సబ్బు తీసుకుంటే ఎక్కువ అయింది. అప్పుడు నేను ఎకరాలు వేస్తే ఏమైంది?
అదే అమౌంట్ తగ్గిద్ది.
తక్కువ అయింది. ఏదైనా సరే మనకి మందులు కూడా తక్కువలో వస్తాయి. సో నేనేంటంటే ప్రతి ఇయర్ టెన్ ఎకర్స్ బరాబర్ ఇస్తాను, అది తక్కువ అయింది. అంటే లక్ష అయినా కాడ డెబ్బై వేలు ఎనభై వేలు అలా ఉంటుంది. ఎందుకంటే ప్యాకేజ్ లెక్క తీసుకుంటాం కాబట్టి తగ్గిద్ది మనకి.
అదేలేండి.
సో అలా ఉంటుంది. ఈ విధంగా మూడు లక్షల నాలుగు లక్షలు అంటే ఇక అమ్ముకోవడం కానీ రావడం కాదు, అమ్ముకోవడం. ప్రజెంట్ ఉన్న రేటు కూడా ఇలా ఉందని దారుణంగా పడిపోయింది ప్రజెంట్ అయితే. ఈ వెలకమైనా ఏ ఏ గిలకమైనా సరే ఏదైనా సరే మూడు రూపాయలు నాలుగు రూపాయల కంటే ఎక్కువ లేదు ప్రజెంట్. కర్ణాటక సరుకు రావడం వల్ల తగ్గింది. సో నెక్స్ట్ పెరిగిద్ది. మీది ఇప్పుడు కటింగ్ కటింగ్ రాదు, మీరు బాధపడకండి. మూడు లక్షలు మీరు పెట్టారు, ఇంకో ఎంత కొంత అవుతూ ఉంటుంది, ఇక ఖర్చు అనేది అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఇక లాభం వస్తుంది మీకు, ఇప్పుడే కాదు లాభం రావాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఇద్దరు పార్ట్నర్స్ అయి ఉండి వేసారు, సాగు వేశారు, లాస్ట్లో ఉన్న పర్సెంట్ మూడు లక్షలు అంటే మామూలు విషయం కాదు. మీ కటింగ్ వచ్చే టైంకి మళ్ళీ రేట్ పెరిగే అవకాశం అయితే బరాబర్ ఉంటుంది, నేను మాటిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు మీకు రాలేదు, మీ కటింగ్ ఇంకా స్టేజ్ రాలేదు. ఇంకా రావాలి అంటే ఇంకో వన్ మంత్ పట్టింది మీకు దగ్గర దగ్గర, one month before one month తర్వాతే పట్టింది. ఎందుకంటే ఈ కాయ ఇంకా ఊరాలి, ఈ కాయ ఊరాలి, ఈ కాయ ఊరాలి, ఈ చెట్టు ఇప్పుడు మీకు క్రాప్ ఇప్పుడు అయిపోదు. వాస్తవానికి మీ సీడ్ దగ్గరండి, నా మైక్ లేదు కదా, మీ మైక్ లేకపోతే మళ్ళీ రాదు. మైక్ ఇద్దరు మీకు ఇద్దరు ఉంచుకున్నారు మైక్, నాకెట్లా మైక్.
అయితే ఈ వాస్తవానికి సీడు వెల్క నెంబర్ ఫిఫ్టీన్ అనేది టూ ఇయర్స్ దాకా ఉంటుంది, టూ ఇయర్స్ ఉంటుంది. హ్యాపీ, ఏం కాదు. ప్రజెంట్ ఉన్నంత వరకు బాగానే ఉంది, లేని చోట అయితే కొంచెం చెప్పలేను, ఎందుకంటే ఇక వేసినాము అయిపోయింది, మళ్ళీ మనం ఏం తిరిగి తెచ్చుకోలేం కదా, మళ్ళీ పీకేసి ఇంకొచ్చేట ఆడ ఆ పొజిషన్లో వేయలేము కదా. సాగు కూడా చాలా బాగుంది, మీ ప్లానింగ్ కూడా పర్టికులర్గా చూపిండి ఇట్లా ఒకసారి. ఈ డబ్బా షేప్ అంటే వాటర్ ఆగడానికి స్టోరేజ్ కోసం, వాటర్ ఆగడం ఒక సైడ్ నుంచి నీళ్ళు వెళ్తూ ఉంటే అనే బ్రదర్ బ్యాక్ బ్యాక్ చూపి, అదే అదే బ్యాక్ సైడ్ నుంచి బ్యాక్ మొత్తం చూపియండి. అంటే ఒక కాలువ నుంచి నీళ్ళు వస్తూ ఉంటే మడులు మళ్ళు మడులు కింద అంటే ఆ ఉల్లిగడ్డ కొత్తిమీర అట్లా పండించినట్టు మళ్ళీ మళ్ళీ నీళ్ళు స్టాక్ ఉంచేస్తున్నారు మీరు.
మళ్ళు మళ్ళు పెట్టి అంతే ఇట్లా ఉంచేసి పిండి ఎరువు మందు కట్టలు ఏమైనా చల్లేస్తాం అంతే.
హ్యాపీ, చాలా హ్యాపీ. మందు కట్టలు ఏదైనా సరే చల్లేస్తూ ఉంటారు, చల్లేస్తున్నారు. ఇంకా అంతే ఇక దానివల్ల మనకి ఎటు పోకుండా వేస్ట్ లేకుండా ఉండిపోయింది, చాలా మంచిది అసలు.
ఇంకంతేనండి. అయితే ఫ్రెష్ ఉండింది, ఉండిపోయింది ఇంకా.
సాయిల్ కూడా నెంబర్ సాయిల్, ఏదో పెంట కూడా వేసినట్టు ఉంది ఇది.
మా పొడి గొర్రెలేరు అండి.
గొర్రెలు వేశారా? ఎవరు చెప్పారు గొర్రెలు ఏమని?
ఇక్కడే సజెషన్ తీసుకున్నాను.
అవునా, గొర్రెల పెంట వేసుకోవచ్చు, తప్పేం లేదు, పెంట వేసుకోవచ్చు. అలాగే మరి సర్లే, ఇప్పుడు ప్రాబ్లం చాలా వరకు అయిపోయింది. ఓకే హ్యాపీ, ప్రజెంట్ ఏం కాదులే, కానీ క్రాప్ ఇంకా తెచ్చుకోండి, ఇంక బాగానే ఉంది ప్రజెంట్ అయితే. కానీ ఈ పూతలు మొత్తం రాలిపోతున్నాయిగా,
పూత రా డ్రాప్ అవుతుంది.
పూత రాలిపోతుంది, చాలా వరకు రాలిపోయిందిగా. ఇదేం చెట్టు ఇది?
ఫిఫ్టీన్ అండి.
ఫిఫ్టీనే. మీరు ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ వేసుకుని అయిపోయింది కదా మీరు మొత్తం మీద, అదే వచ్చింది సార్ అంటారు ఇక.
చెప్పాను కదండి, గ్రహంచారం బాగోకపోతే ఏదో సామెత ఒకటి ఉంది.
ఈ మొత్తం రాలిపోతున్నాయి, పూత మొత్తం రాలిపోతుంది. మరి ఏదైనా మందు ఏదైనా తెలియక వాడుతున్నారా?
ఏరియస్ కంపెనీ వాళ్ళే వాడుతున్నాను.
మందులు అడ్డగోలుగా మీరు వాడితే, మందు డోస్ పడితే పూత రాలిపోయింది. ఏ కంపెనీ నుండి కానివ్వండి, పప్పాయ సెన్సిటివ్, మందు డోస్ వాడితే.